TV999 న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం లంబదండ గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశాంత్ సర్పంచ్గా బలపరుస్తున్న అభ్యర్థి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మండలంలోని లంబడితండ గ్రామ పంచాయతీలో ఈరోజు నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు గ్రామంలో ఉన్న అనేక సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఒక చదువుకున్న యువకుడిగా, సామాజిక కార్యకర్తగా, తెలంగాణ ఉద్యమకారుడిగా ఈరోజు నాకు ఆ బాధ్యతని విస్మరించకుండా ఈరోజు ఒక నిరుద్యోగినిగా ఈరోజు నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామంలో ఉన్న అనేక సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను నామినేషన్ చేయడం జరిగింది. ప్రజలందరూ పెద్ద ఎత్తున సహకరించి సహాయ సహకారాలు అందించి గెలిపించాలని కోరుకుంటున్నాను. గ్రామంలో ప్రధాన సమస్యలు నీటి ఎద్దడ సమస్యలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ప్రజలు సమస్యలు చెప్పుకోవాలంటే గ్రామ పంచాయతీ భవనం కూడా లేదు, అంగన్వాడీ స్కూల్ లేదు. గ్రామం ఏర్పడి దాదాపు 100 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి కూడా అంగన్వాడీ స్కూల్ లేదు. గతంలో శిలావ్యవస్థలో ఉన్న స్కూల్ని కూడా నేనే కొట్లాడుకొని ఆ రోజు సబితాంద్ర రెడ్డి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు కొట్లాడి స్కూల్ని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దుర్గం చిన్నయ్య గారు ఉన్నప్పుడు రోడ్లు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి అనేక సమస్యల మీద 10 సంవత్సరాలుగా కొట్లాడుతున్నాను. ఈ రోజు నాకు అవకాశం వచ్చింది. ప్రజలు ఖచ్చితంగా నాకు మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపించాలి. లంబడితండ గ్రామ పంచాయతీలో గత 10 సంవత్సరాల నుంచి ఐ క్యాంప్స్కి సంబంధించి కానీ, లేకపోతే ఆరోగ్య శిక్షణ సంబంధించిన వైద్య సదుపాయాల కొరకు క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ రోడ్ల కోసం కొట్లాడడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ గురించి కూడా, అంగన్వాడీ బిల్డింగ్ గురించి కూడా కొట్లాడడం జరిగింది. అనేక సమస్యల మీద. అదేవిధంగా మన బెల్లంపల్లిలో ఉన్న పోషమ్మ చెరువు దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి అంబేద్కర్ లాంటి మహనీయుల విగ్రహాలు పెట్టుకోవడంలో మనందరం సక్సెస్ అయినాము. ఒక గ్రామం చైతన్యవంతం కావాలంటే ఒక చదువుకున్న యువకుడు ఉండాలి. చదువుకున్న యువకుడు ఉండడం వల్లనే గ్రామం సస్యశ్యామలవుతుంది. కనుక ప్రజలందరూ ఆదరించవలసిందిగా కోరుతున్నాను. సంవత్సరాలుగా గ్రామంలో కనీసం రేషన్ కార్డులు బీఆర్ఎస్ హయాంలో 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు మంజూరు కాలేదు.
ఏం అభివృద్ధి కాదు. బీఆర్ఎస్
ఇందిరమ్మ ఇల్లులు కూడా మంజూరు కాలేదు. మా ఊర్లో దాదాపు 11 ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ కావడం జరిగింది. దాదాపు 30 పైగా రేషన్ కార్డులు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇంకా వృద్ధాప్య పింఛన్లు కానీ ఇలాంటి అనేక విషయాల మీద కూడా మా గ్రామంలో అనేక సంక్షేమ పథకాలను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మేము తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్తో డెవలప్మెంట్ జరుగుతుంది కనుక ప్రజలు కూడా కాంగ్రెస్ వైపున మొగ్గు చూపాలి. గత పార్టీని కూడా మీరు నమ్మద్దు. ఆ 10 సంవత్సరాలుగా పార్టీని 10 సంవత్సరాలుగా గ్రామాన్ని నాశనం చేసిన వారికి మద్దతు ఇవ్వద్దని వేడుకుంటున్నాను.
గడ్డం వినోద్ సార్ వాళ్ళు ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి.
మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు, మంచిర్యాల ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మంచిర్యాలకి ఒక మంత్రి గారు, అదేవిధంగా ఎంపీ కూడా మొత్తం 4 సీట్లు కాంగ్రెస్ పార్టీకే ఉండడం జరిగింది. ఈ రోజున ఏ సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా కూడా వీరి చేతుల్లోనే అవుతుంది.
సార్
కనుక ప్రజలు కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఎంత చైతన్యవంతంగా ఉంది, ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజల కోసం ఆలోచిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకొని ఈ రోజున భారీ మెజార్టీతో సంవత్సరాల ఈ రాజకీయ వ్యవస్థలో మనకు నిలబడే వ్యక్తి కేవలం 500 కానీ, లేకపోతే మద్యం పంచుడు కానీ, లేకపోతే ఇంకేదైనా వ్యసనాలకు మనల్ని అలవాటు పరిచి ఈ రోజున ఓటుని లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. 500 రూపాయలకు ఓటుకు నోటుకు ఈ రోజున మీరు మద్యానికి మీరు బానిస అయితే మీ పిల్లల భవిష్యత్తును తాకట్టు పెట్టవలసి వస్తుంది. అదేవిధంగా మీ భవిష్యత్తు కూడా ప్రశ్నాధికం అవుతుంది. లక్షల లక్షల రూపాయల డబ్బులు పెట్టిన ఏ వ్యక్తి కూడా సామాజికంగా ప్రజలకు సేవ చేయాలనుకోడు, ప్రజల్ని దోసుకోవాలనుకుంటుండు, గ్రామ పంచాయతీని దోసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా నిజాయితీ నిబద్ధ గ్రౌండ్ లేదు. యువతులకు శారీరకంగా మానసికంగా ఉపయోగపడే ఒక గ్రౌండ్ లేదు. ఆ గ్రౌండ్ మంజూరు చేసుకుంటాం. అదేవిధంగా ఓపెన్ జిమ్ కూడా కావాలని యూత్ అడుగుతున్నారు, దాని గురించి కూడా. అదేవిధంగా మహిళా సంఘాలు, స్వయం సహాయక సంఘాలకు సొంత భవనం లేదు, దాని గురించి కూడా మేము సాధించుకోవడానికి అవకాశం ఉంది. గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, గ్రామంలో సీసీ రోడ్డు కూడా లేవు. ఇవన్నీ మేము శాంక్షన్ చేసుకోవాలంటే ఈ రోజున గెలిచిన వెంటనే ఇవన్నీ అమలు చేస్తానని నేను హామీ.